నా ప్రియ క్రైస్తవ విశ్వాసులారా, ఈ దివ్య కారుణ్య జపమాలను మధ్యాహ్నం 3 గంటలకు విన్నవించుకున్నచో మీ కోరికలు తప్పక నెరవేరును. దివ్య కరుణామూర్తికి భవ్య ఆరాధన. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరము మీ ద్వారా సర్వజగత్తుకు పెల్లుబుకి ప్రవహించుచున్నది. జీవ ఊటైన దేవా, ఎడతెగని దైవ కృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు. ఆమేన్. యేసు తిరుహృదయము నుండి జీవ ఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా, మిమ్ము నమ్ముచున్నాను. దివ్య కారుణ్య జపమాల. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున పరలోక జపము.
ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక. మీ రాజ్యము మాకొచ్చును గాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి మాకు కావలసిన మా అన్నము మాకు నేటికి దయచేయండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
విశ్వాస సంగ్రహము.
పరలోకమును భూలోకమును సృజించిన సర్వశక్తిగల పితయైన దేవుని విశ్వసించుచున్నాను. అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యామరియము నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారముకు లోనై పాటుబడి స్లీవ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారలలో నుంచి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన దేవుని కుడి ప్రక్కన కూర్చుండి ఉన్నారు. అక్కడి నుండి జీవించే వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను. ఆమేన్.
నిత్యపిత,
మీ ప్రీతమ కుమారుడు
మా నాథుడైన యేసుక్రీస్తుని శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపములను, సకల మానవాళి పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పించుచున్నాను. యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
నిత్యపిత,
మీ ప్రీతమ కుమారుడు
మా నాథుడైన యేసుక్రీస్తుని శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపములను, సకల మానవాళి పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పించుచున్నాను.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను దయచూపండి. నిత్యపిత,
మీ ప్రియతమ కుమారుడు
మా నాథుడైన యేసుక్రీస్తుని శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపములను, సకల మానవాళి పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పించుచున్నాను. యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
నిత్యపిత,
మీ ప్రీతమ కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తుని శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపములను, సకల మానవాళి పాపముల పరిహారార్థం
నేను మీకు సమర్పించుచున్నాను. యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరితమైన శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి. నిత్యపిత,
మీ ప్రీతమ కుమారుడు
మా నాథుడైన యేసుక్రీస్తుని శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును, మా పాపములను, సకల మానవాళి పాపముల పరిహారార్థం నేను మీకు సమర్పించుచున్నాను. యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
యేసునాథుని దుఃఖపూరిత శ్రమలను చూచి
మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి.
పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడైన దేవా, మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి. పరిశుద్ధుడవు, శక్తిమంతుడవు, నిత్యుడవైన దేవా, మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, నిత్యుడవైన దేవా, మా మీదను సకల మానవాళి మీదను కరుణ చూపండి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.